ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానంట మనకైతే. అన్న, ఇప్పుడు పాలిచ్చేటివి ఎన్ని ఉన్నాయి, చూడాలు ఎన్ని ఉన్నాయన్న మా తానా?
నైట్ రెండు ఆవులు అయినాయి.
ఓకే,
ఇంకా మూడు ఆవులేమో ఈయననే కొన్నాను.
మూడు ఆవులు అనుకో.
మూ మూ మొత్తం పదిహేను ఆవులు తిన్నాను.
అంటే మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ తినాయి అన్న? పదిహేను ఆవులు. జెర్సీ ఎన్ని ఉన్నాయి, హెచ్ఎఫ్ ఎన్ని ఉన్నాయి?
జెర్సీ రెండు ఉన్నాయని, మిగతా అన్నీ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
ఓకే, HF cross. Okay, పాలిచ్చే ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకోవడానికి పాలిచ్చే ఆవులు ఎన్ని రాడి ఉన్నాయన్న?
పాలు ఇచ్చేవి అంటే నైట్ రెండు ఇన్ని, ఇంతకుముందు రెండు రోజుల ముందు రెండు మూడు ఇన్ని.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే.
ఆ స్టేజ్ అంటే మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ రెండు లీటర్లు ఎక్కువ తక్కువ ఇస్తాయి అట్లా.
ఓకే ఓకే
ఇప్పుడు అవి అవి ఆవులు ఉన్నాయి. ఆ ఆవులు ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఇగో ఇది పది పది ఇస్తుంది.
ఓకే
ఇగో ఇదేమో ఈయన డెలివరీ ఉంది.
ఓకే,
ఇది మెయింటెనెన్స్ చేస్తే మినిమం పదకొ పదకొండు పన్నెండు లీటర్లు ఇస్తాయి.
పదకొండు పన్నెండు లీటర్లు.
మనం మెయింటెనెన్స్ వాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లుంటో మనం చెప్పడానికి రాదు కదా.
అవును,
మినిమం పది లీటర్లు అని చెప్తాం అట్లా.
అదే అదే చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఇంతవరకు అయితే దీని పికప్ అయితే ఉందన్నమాట. మనం మెయింటెనెన్స్ చేస్తే ఎంతవరకు ఇవ్వచ్చో మనకు మన చేతులు ఉందన్నమాట.
ఇంకొక రెండు లీటర్లు ఈయన పెంచుకోవచ్చు రైతు, దాన్ని మెయింటెనెన్స్ చేసే బట్టి ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు దీని పికప్ అయితే పన్నెండు లీటర్లు పూటకి. ఓకే ఫ్రెండ్స్,
మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి మెయింటెనెన్స్ మంచి చేస్తే పన్నెండు లీటర్లు వెళ్తాయి పాలు.
ఓకే చూడొచ్చు అన్న. మొత్తానికి మన తానా ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న ఇప్పుడు?
డెబ్బై డెబ్బై ఐదు నుంచి ఈ వారం ఈ వారం నుంచి డెబ్బై వేల నుంచి స్టార్ట్, లక్ష పదివేల వరకు ఉంది.
డెబ్బై డెబ్బై వేల నుంచి ఉన్నాయా? ఓకే, లక్ష పదివేల వరకు ఉన్నాయి. ఓకే అన్న, ఈ పశ్చా గురించి చెప్పండి అన్న.
ఇది రెండో తావనా, ఇంతకుముందు అయింది.
ఏ ఇంతకుముందు నిందా? ఓకే, మనకు దీని దూడన్నా?
ముందుగా అయింది అన్నా.
దీని దూడ ఫ్రెండ్స్, ఇక్కడ దూడ అయితే జబర్దస్త్ ఉంది అనమాట మనకైతే.
దీని దూడ
ఇదేం బ్రీడ్ అన్న దూడ?
దూడ హెచ్ఎఫ్ దూడ. నేను
ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ ఆర్దానా ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు మగ దూడ అనమాట మనకైతే. ఇప్పుడైతే డెలివరీ అయితే అయిపోయిందంట మనకైతే. ఒక వన్ అవర్ అవుతుందంట డెలివరీ అయిపోయి. అండ్ మనకైతే ఇది పాలు తీసేసిరాను ఒక మాట.
పాలు తీసిన సగం తీసిన సగం ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఎంతవరకు ఇవ్వచ్చన్న రైతులకి?
పది పది వెళ్తాయి, పూట పది పది వెళ్తాయి.
పది పది పూటకి. ఫ్రెండ్స్ పూటకైతే పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే సన్కట్ కూడా మంచిగా ఉంది యావకైతే చూడొచ్చు. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. అండ్ మనకైతే ఇది ఎన్ని ఈతలా ఉంటానా ఇప్పుడు డెలివరీ అయింది?
సెకండ్ ఈతనా, సెకండ్ ఈత
ఇప్పుడు ఇప్పుడు డెలివరీ అయిపోయి సెకండ్ ఈత ఉంట మనకైతే.
ఆరు వన్ ఉంది.
ఆరు వాళ్ళు ఉందంట. ఓకే చూడొచ్చు, ఇక పొడుగు నరాలు కూడా బాగున్నాయి. ఓకే అన్న, సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
దీని సెకండ్ లాక్టేషన్ అన్న ఇది.
సెకండ్ లాక్వేషన్ ఫ్రెండ్స్, దీని అట్టర్ బాగుంది మనకైతే చూడొచ్చు. మనకైతే ఎంతవరకు చెప్పారు అన్న అక్కడ రైతులు?
అది ఫస్ట్ లాక్టేషన్లో పది పది వెళ్ళినాయి అంటాను.
పది పది. ఓకే, అంటే మన వారికి మన రైతుల వారికి ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
మన రైతులకి విజయం మెయింటైన్ చేస్తే పన్నెండు వరకు వెళ్తాయి అన్న.
పన్నెండు వరకు. ఫ్రెండ్స్ చూడొచ్చు, సన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ముంగల అండ్ ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ అండి మనకైతే.
బీడ్ హెచ్ఎఫ్ది అన్న ఇది.
ఇప్పుడు డెలివరీ అయితే అవ్వలేదు. ఇప్పుడు ఒక మాట, డెలివరీ అయితే అవ్వలేదు. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని లాక్ వచ్చిందన్న?
సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పన్ను.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, పొడుగు కూడా చూడొచ్చు. అండ్ సన్కట్ కూడా మంచిగా ఉంది. అండ్ పొడుగు నరాలు చూడొచ్చు. అండ్ అది ఇప్పుడు ఆరు పళ్ళు ఉంది, సెకండ్ లాక్ వచ్చిన అంటే ఇప్పుడు డెలివరీ అయిపోతే. ఓకే, ఒక మాట రైతులకు పడేటట్టు ఒక రేటు చెప్పనా?
రైతులకు రేట్ అంటే చెప్తున్నాను, ఒకటి పది చెప్తున్నా.
ఓకే,
ఇక ఫైనల్ ఒక ఐదు వేల పదివేలు అయిపోతుంది.
పదివేల ఐదు ఒక లక్ష వరకు వస్తుండొచ్చా?
ఓకే,
ఓకే, మంచిగా మెయింటెనెన్స్ చేసి పది పన్నెండు పన్నెండు ఇస్తూ ఉంటా ఫ్రెండ్స్.
పన్నెండు లీటర్ పాలు వెళ్తాయి అవతల.
ఓకే, చూడొచ్చు, అట్టర్ కూడా బాగుంది మనకైతే. అంటే ఈ పశ గురించి కూడా ఒక రైతులకు కూడా అయితే రేటు చెప్పనా?
రేట్ అంటే చూడన్న, వాళ్ళు మనం చెప్పిన రేటు మనకి ఇక్కడికి వచ్చి అదే రేట్లో కావాలి అని ఇబ్బంది పెడతారు మళ్ళీ. అట్లాంటి రేట్ అయితే ఏం చెప్పను, దగ్గరకు వచ్చి చూసుకొని రేట్ మాట్లాడితే
ఓకే, ఒక రైతులకు పడేటట్టు.
రేట్ అదే నేను ఏమంటున్నా అంటే వాళ్ళు వచ్చి అదే రేట్లో కావాలి మనకని అడుగుతుర్రు, అది ఇబ్బంది.
ఓకే ఓకే
అట్లా ఇప్పుడు యా ఉంటుంది వెళ్ళిపోతుంది, అదే రేట్లు ఉందా అవని మళ్ళీ అదే ఇబ్బంది పెడతారు.
ఓకే
అందుకనే రేట్లు చెప్పదలుచుకోలేను అట్లా.
ఓకే ఇప్పుడు మన తానా ఈ వారం అయితే డెబ్బై ఏళ్ళ నుంచే.
ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి స్టార్ట్, లక్ష పది వేల వరకు ఉన్నాయి ఫైనల్.
ఓకే, చూడొచ్చు అన్న. ఈ మూడవ గురించి చెప్పండి అన్న. మళ్ళా డెలివరీ అయిపోయిందా
ఇది డెలివరీ అయిందండి, ఇది డెలివరీ అయింది. ఇప్పుడు మన కాన పది పది లీటర్లు ఉన్నాయన్న పాలు దీని దగ్గర.
పూటకి? ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు అన్న, పది పది ఉన్నాయి దీని దగ్గర.
ఓకే ఫ్రెండ్స్, చనకర్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట.
హెచ్ఎఫ్ అన్న, హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అంటే మనకైతే. అండ్ ముంగల చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయిపోయి సెకండ్ లాక్ వచ్చినా.
సెకండ్ ఇది ఆరు పనులే ఉంది.
ఓకే, మనకు ముంగ ఇది కూడా ఆరు పళ్ళు ఉందంట. చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి అన్ని చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇక పొడుగు కూడా చూడండి, శనగ కూడా చూడండి, అట్టర్ కూడా బాగుంది.
ఇది అదే చెప్తాను, ఫోన్ చేయండి ఫోన్
అండ్ చూడొచ్చు, అట్టర్ చూడండి. దీని అయితే మంచిగా మెయింటెనెన్స్ చేసేంత వరకు వచ్చాను అయిపోయావు ఇది.
ఏదన్నా. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర పది పది వెళ్తున్నాయన్న, ఇంకొక లీటర్ వరకు పెరగవచ్చు అన్న.
ఇప్పుడు మంచిగా రైతులు మెయింటెనెన్స్ చేస్తే పదకొండు పదకొండు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకైతే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాను అట. అన్న నాలుగవ కొత్త అయిపోయినా
ఇది నిన్న మార్నింగ్ డెలివరీ అయిందండి ఇది.
మార్నింగ్ డెలివరీ అయిపోయింది అంట ఫ్రెండ్స్ మనకైతే.
ఇప్పుడైతే ఎనిమిది ఎనిమిది వెళ్తున్నాను పాలు దీని దగ్గర.
ఇది ఎన్నో అవుతూనే ఉంటుండొచ్చానా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, మూడు అవుతుంది.
మూడో అవుతున్నట్టు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా అట్టర్ కూడా బాగుంది.
పూటకి ఎనిమిది ఎనిమిది వెళ్తున్నాను దీని దగ్గర.
ఉందండి.
జున్ను పాలు
ఓకే, ఇప్పుడు రైతులకు మంచి పాలు అయితే
మంచి పాలు అయితే ఇంకొక లీటర్ పెరుగుతాయి అన్న, తొమ్మిది వరకు వెళ్తాను.
తొమ్మిది తొమ్మిదా తొమ్మిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే. అట్టర్ కూడా బాగుంది మనకైతే. ఇది ఆవు కూడా మంచిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయి ఇప్పుడు డెలివరీ అయ్యింది కదా, అయిందా?
నిన్న మార్నింగ్ డెలివరీ అయింది, నిన్న పొద్దున థర్డ్ లాక్టేషన్
ఓకే, ఎన్నో ఈత ఉంటుండొచ్చా ఇప్పుడు డెలివరీ అయింది? థర్డ్ మూడో ఈత అంట ఫ్రెండ్స్ మనకైతే. పండ్లు కూడా ఎన్ని పళ్ళు అన్న? ఆరవా? ఆరు వాళ్ళు ఉందా?
అన్నా.
ఆరు వాళ్ళు ఉందా?
ఆ కడలు వేస్తున్నాను.
ఆరు వేస్తుందంట ఆరు వాళ్ళ మీద. ఓకే, ఒక తొమ్మిది తొమ్మిది వరకు పెట్టుకోండి ఫ్రెండ్స్. అనకట్ కూడా మంచిగా ఉంది ఆవుకైతే. ఓకే అన్న, నెక్స్ట్ ఆవు కొత్త చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న,
ఇది సెకండ్ లాక్ వచ్చిన ఆట మనకైతే. డెలివరీ అయిందానా?
డెలివరీ కాలే అన్న, డెలివరీ రెడీ ఉంది.
ఓకే, డెలివరీకి అయితే అవ్వాలంట. ఇది బ్రీడ్ క్రాస్ అన్న?
ఆ cross HF cross.
HF cross. Okay, చిన్న రైతులకు బాగుంది ఫ్రెండ్స్ మనకైతే. మనకి చూడొచ్చు అండ్ ఇంకా లెటర్ చూడొచ్చు. అండ్ దీనికి ఎంత వరకు ఎత్తుకొచ్చాను పాలు?
ఇది ఫస్ట్ అయితే ఎనిమిది లీటర్ల వరకు ఇచ్చిందండి అన్న.
ఓకే, సెకండ్ లాక్ ఇచ్చినట్టు మనకైతే.
ఇది సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
పొడిగి చూడండి. అండ్ చంకర్ కూడా మంచిగా ఉంది మనకి. ఏంటంటే ఇది పచ్చితకైతే ఎన్ని అన్నా?
ఫస్ట్ అయితే ఎనిమిది ఇచ్చిందండి.
ఓకే, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ ఇచ్చినామంట. క్రాస్ అంట, హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఓకే, పొడిగి చూడండి.
నెక్స్ట్ కొత్త చెప్పన్నా?
సెకండ్ లాక్టేషన్ అనేది
సెకండ్ లాక్టేషన్. ఓకే, అంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్న, డెలివరీ
అవ్వలేదు, డెలివరీకి ఉంది. ఇది బ్రీడ్ అన్న?
ఇది చెప్పు రాసాను
ఇది కూడా క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చనకట్టు కూడా మంచిగా ఉంది, పొడుగు కూడా మంచిగా ఉంది మనకైతే. దీని అయితే మిల్క్ చెప్పండి చెప్పండి అన్న, మిల్క్ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
అన్న. దీని దగ్గర పది పది ఇస్తా అన్న.
పది పది. ఓకే, మన తాను ఇప్పుడు ఏంటంటన్నా కొంచెం ఇక్కడ నిలబడన్నాను. మన తాన రైతులకి అంటే ఎంత నుంచి ఎంతవరకు ఇచ్చే ఆవులు ఉన్నాయన్నా పాలు?
పాలు మినిమం మన తన ఏడెనిమిది లీటర్లు ఇస్తాం.
ఏడెనిమిది నుంచి పది పని.
మినిమం ఏడెనిమిది లీటర్లు ఇచ్చేది వస్తుంది మనకు.
ఓకే ఓకే,
సెకండ్ లాక్టేషన్ అనేది ఇది పన్నెండు లీటర్ల కెపాసిటీ మెయింటైన్ చేస్తే ఇది పన్నెండు లీటర్ల వరకు ఇస్తుంది.
ఓకే,
మామూలుగా రైతులు మెయింటైన్ చేసినా పది లీటర్ల వరకు వెళ్తాను పాలు.
పది లీటర్లు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డెలివరీకి ఉంది ఇది.
డెలివరీకి ఉంది
ఓకే, ఇది అంత ఇప్పుడు ఏంటంటే కొంచెం టైం ఉంది అన్న ఇది.
ఆ టైం ఉంది,
ఓకే, ఒక వన్ వీక్ టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. సన్కట్ కూడా బాగుంది మనకైతే యావకైతే చూడొచ్చు. ఇంకా ఇప్పి కూడా నడిపిస్తాం మీకు కాబట్టి అప్పుడైతేనే అర్థమవుతుంది అండ్ చూడొచ్చు. అండ్ ఇంకా కొంచెం టైం ఉంది, వన్ వీక్ టైం పెట్టుకోండి. అంటే ఒక మంచిగా దీని పికప్ ఎంతవరకు ఉండొచ్చు అని ఒక పూటకి?
పన్నెండు లీటర్ల వరకు వెళ్తాను.
పన్నెండు లీటర్లు చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అట్టర్ కూడా బాగుంది, అండ్ సన్కట్ కూడా బాగుంది. అండ్ ఇది బ్రీడ్ అన్న?
ఇచ్చే పన్నెండు
హెచ్ఎఫ్. ఓకే, మనకైతే ఎన్నో లాక్టేషన్ ఉంటుంది ఇప్పుడు డెలివరీ అయిపోతే?
సెకండ్ అన్న, సెకండ్ లాక్
సెకండా? సెకండ్ లాక్టేషన్ అంటే మనకైతే చూడొచ్చు. ఇక్కడ మనకైతే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. డెబ్బై వేల నుంచి ఒక లక్ష పదివేల వరకు అయితే ఉందన్నమాట. ఒక లక్ష పది లేకపోతే ఒక లక్ష ఇరవై వరకు అయితే ఉందన్నమాట. చూడొచ్చు అన్న. చెప్పడం నెక్స్ట్ కదా
థర్డ్ లాక్టేషన్ అన్న.
ఇది ఇప్పుడు డెలివరీ అయితే.
డెలివరీ అయితే ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఇది పదకొండు లీటర్ వరకు ఇస్తాను.
ఇప్పుడు దీని పికప్ ఎంతవరకు ఉండొచ్చు అన్న పూటకి పాలు? పదకొండు పదకొండు అంటే మనకైతే పూటకు వచ్చేసి రెండు పూటలు కలిసి ఇరవై రెండు లీటర్లు.
చూడండి అటర్ ఇంకా చాలా వస్తుంది, లూజ్ ఉంది ఇంకా.
ఓకే, అదే చాలా లూజ్ ఉంది మనకి అయితే నిండి.
ఇంకా వన్ వీక్ టైం పడుతుంది.
ఓకే, మనకి చూడొచ్చు, ఇది అయితే నిండిపోతాను అన్నమాట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. అండ్ ముంగళలో చూపిస్తారండి. ఇది మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ ఇచ్చిన. ఇది బ్రీడ్ అన్న?
ఇచ్చే ప్రాసెస్ అనేది
ఇది వచ్చే క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. ఓకే, మనకి ఇప్పుడు అంటే డెలివరీ అని చెప్పండి అన్న ఒక మాట.
వన్ వీక్ లోపల ఎంత అన్న
వన్ వీక్ లోపల అయితే ఇంత అంట మనకైతే. ఇప్పుడు ఈ యాప్కి ఇప్పుడు రైతులు తీసుకోవడానికి వస్తారు మళ్ళీ ఎంతవరకు చెప్తాను రైతులకి?
రేట్ అంటే చెప్తున్నా కదన్నా, డెబ్బై వేల నుంచి స్టార్ట్లు ఉన్నాయి. ఎక్కువ తక్కువ ఉంటుంది, ఒక్కొక్క ఆవు ఒకటి ఎక్కువ ఒకటి అట్లా తక్కువ ఉంటుంది
ఓకే, ఇది జెర్సీనా?
అన్న. ఇది తెలుసు అన్న,
జెర్సీ. ఓకే, మనకు ఇది వాతావరణానికి మనకు రైతులు తీసుకున్న తర్వాత ఓకే మనకు చూడొచ్చు.
అన్ని విధాలు తట్టుకుంటాయి అన్న.
అంటే ఎక్కడ కట్టేసినా అక్కడ మే మేయగలుగుతా.
మేస్తాను అన్ని ఆవులు మేస్తాయి.
ఓకే, చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే
కాకపోతే రైతులు ఏంటంటే అబ్జర్వేషన్ ఉంచారన్న.
ఆహా,
ఇప్పుడు మెయింటెనెన్స్ ఏంటంటే ఆవు మినిమం తీసుకుపోయిన తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు.
ఓకే
ఒక వన్ వీక్ వరకు వన్ మంత్ వరకు దాన్ని అబ్జర్వేషన్ ఉంచాలి.
ఓకే
తింటుందా తింటలేదా ఏం చేస్తుంది అనేది.
ఓకే
రైతు తీసుకుపోతాడు, ఆడ కట్టేస్తాడు, రెండు రోజుల వరకు అది మెయింటెనెన్స్ ఉండదు, ఏముండదు, అది అట్లయే కండిషన్ తప్పి ఖరాబ్ అయిపోతాయి.
ఓకే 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 ఓకే,
డాక్టర్ ఇయ్యాలి వస్తాడు రేపు వస్తాడు అంటే అవి ఖరాబ్ అయిపోతాయి అన్నాడు.
అదే అదే
అప్పటి వరకు చూసుకోకుండా మినిమం అవగాహనతో ఆవులు తీసుకుపోవాలి, లేకపోతే ఖరాబ్ అయిపోతాయి ఆవులు.
అదే అదే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకి చెట్టు కట్టేసి ఉంచకుండా నార్మల్గా దాన్ని చూసుకుంటూ అయితే ఉండాలన్నమాట.
అట్లా ఆవులు అయితే వన్ నెల రోజుల వరకు అయితే మెయింటెనెన్స్ వాటి అబ్జర్వేషన్లు ఉంచాలి ఖచ్చితంగా.
అదే అదే.
తింటలేదంటే ఎంబడే మెడిసిన్ వాడుకోవాలి అట్లా.
ఓకే, డాక్టర్ ఫోన్ చేయాలి.
ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఫోన్ చేసుకోవాలి, చూపించుకోవాలి ఎంబడే.
ఓకే, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకి ఇది ఏంటంటానా, ఇది ఇప్పుడు ఎన్నో లాక్టేషన్ అంటానా ఇది జెర్సీ?
ఇది సె- ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది నాలుగు పనులు ఉంది.
సెకండ్ నాలుగు పళ్ళు ఉంది.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్కి ఎంతవరకు ఇచ్చిన అంటున్నా ఈ జెర్సీ?
ఇది Jersey first lactation ten ten ఇచ్చిందంట ఇది.
ఓకే, అటర్ కూడా బాగుంది.
చూడండి ఇక అట్టరిగినంగా సన్నకట్టయినా బాగుంది చూడండి.
ఇప్పుడు మనది సెకండ్ లాక్టేషన్ అంటే ఎన్ని ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
అన్న మన రైతుల దగ్గర అయినా మినిమం పది లీటర్లు ఇస్తాను.
పది లీటర్లు. ఓకే, దీని పికప్ ఎంతవరకు ఉందన్న మన లాస్ట్ రెండు పూటలు కలిసి?
పికప్ అయితే ఇంకొక ఇంకొక రెండు లీటర్ల వరకు పెంచుకోవచ్చు అన్న మనం మెయింటెనెన్స్ బట్టి. మంచి మెయింటెనెన్స్ ఇంకొక రెండు లీటర్ల వరకు.
రెండు లీటర్లు అంటే రెండు రెండు లీటర్లు అంటే మనకైతే రోజు మీద ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. శనకట్ కూడా బాగుంది ఆవుకైతే చూడొచ్చు. అండ్ చూడొచ్చు, ఇగో ఆవు శనకట్ కూడా బాగుంది. ఓకే, మనకు నెక్స్ట్ జెర్సీ ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు ఏంటే మూడు అయితే యూనిక్ ఉంది.
ఇప్పుడు మూడో ఈత. ఓకే, ఇది జెర్సీగా అన్న బ్రీడు అంటే క్రాషా లేకపోతే బ్రీడా జెర్సీనా?
ఆ, జెర్సీ అన్న, జెర్సీ అన్న, ప్యూర్ జెర్సీ.
ఓకే, అంటే మనకు రైతులు ఎంతవరకు వింటారు అంటేనే ఇప్పుడు సెకండ్ లాక్టేషన్లో?
వాళ్ళు ఫస్ట్ సెకండ్ లాక్టేషన్లో ఎనిమిది లీటర్ల వరకు ఎన్ని అంటానా
ఓకే, మన ఓకే దీని పికప్ ఎంతవరకు ఉందని మనకు రెండు పూటలు కలిసి?
మన తనైనా ఎనిమిది ఎనిమిది వరకు వెళ్తాను. హై.
ఓకే, ఎనిమిది ఎనిమిది వరకు. ఇంకా అంటే ఎక్కువ పెరగడానికి ఏమైనా ఉందా?
అంటే మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఇక వాళ్ళు
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే సన్కట్ కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు ఏంటంటే అండ్ ఇది డెలివరీ సమయం అయితే ఒక టెన్ డేసా ఒక వన్ వీకా?
వన్ వీక్ లోపల వెళ్తాను.
వన్ వీక్ లోపల అయితే ఇంత ఇంత అంట మనకైతే ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు. అండ్ ఒక ధర చెప్పండి అన్న రైతులకు ఇది.
ఇది డెబ్బై ఎనిమిది చెప్తున్నాను.
డెబ్బై ఎనిమిది వేలు.
ఆ,
ఇంకా రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతుందా?
తగ్గుతుంది అన్న, ఇంకొక పదివేలు తగ్గుతుంది.
తగ్గుతుంది. పదివేలు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇంతవరకు అయితే చెప్తారు అనమాట.
అంటే ఒకటి ఎక్కువ రేటు ఒకటి తక్కువ రేటు ఉంటాయి కదా, అట్లా తగ్గుతుంది అన్న.
ఓకే, చూడొచ్చు.